నమస్తే. ఈరోజు ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై నాలుగు. గుడ్ ఈవినింగ్ తెలంగాణ. గోధూలి ప్రోగ్రాంలో మనము కొన్ని ఈరోజు కొన్ని హైలైట్ డిస్కస్ చేయాలనుకుంటున్నాము. అందులో ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే, ఇవాళ జూన్ ఇరవై ఐదు భారతదేశంలో మొట్టమొదటిసారి పెట్టిన ఎమర్జెన్సీ పెట్టి నలభై తొమ్మిది ఏళ్ళు పోయి యాభై యాభై ఏట జ్వరపడింది.
అవును.
అంటే యాభై ఏళ్ళ ఎమర్జెన్సీకి యాభై ఏళ్ళు అనే ఒక కాన్సెప్ట్ మీద పార్లమెంట్లో ఈరోజు స్పీకర్ ఎలక్షన్స్ అవి హడావిడి జరుగుతుంది.
అవును.
తర్వాత అదే ఎమర్జెన్సీ గురించి స్టేట్లో కూడా కాంగ్రెస్ చేసిన మోసాలు, వాళ్ళు చేసిన దందాలు, వాళ్ళు చేసిన అన్యాయాల గురించి ఈ సందర్భంగా చాలామంది మాట్లాడుతారు.
అవును.
అయితే అసలు చూద్దాం, ఎమర్జెన్సీ అప్పుడు ఏం జరిగింది అంటే ఇందిరాగాంధీ టైంలో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఎందుకు ఎమర్జెన్సీ పెట్టి ఆమె ఒకరు ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఇరవై ఒక్క నెలలు ఎమర్జెన్సీ పెట్టిందంట.
అవును. అవును.
అంత లాంగ్ డ్యూరేషన్ ఎమర్జెన్సీ పెట్టి అంటే రాజ్యాంగమే లేకుండా చేసింది ఆమె.
అంతే కదా!
అంటే ఆ చరిత్ర అసలు అంటే మనం పుట్టలేదు అప్పటి వరకు.
అవును.
కానీ ఎంత దారుణం అంటే, నేను రీసెంట్గా ఒక ఈ కాలేజ్ బుక్స్ చదువుతాను అనమాట. అందులో ఆయన చాలా రాసిండు ఆ ఎమర్జెన్సీ టైం గురించి, ఇందిరమ్మ గురించి, ఆ పాలన గురించి.
వాళ్ళంతా వాళ్ళంతా ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తులు కదా! అయితే ఈ అది అదొక సందర్భం అయితే, అది జరిగిపోయినటువంటి చీకటి కాలం అయితే కాంగ్రెస్ పార్టీ చేసిన దాష్టీకం అనుకుంటే చేసింది. అనుకుంటే ఏం కాదు, హండ్రెడ్ చేసింది.
హండ్రెడ్ పర్సెంట్ చేసింది, చరిత్రే కదా అది.
ఆ ఆ రోజు ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు దాన్ని అనుభవించారు. చాలా ఘోరంగా ఈ దేశం ఇబ్బంది పడ్డది. ఈ దేశంలో ప్రజలు ఇబ్బంది పడ్డారు. తద్వారా వచ్చినటువంటి తర్వాత వచ్చినటువంటి ఎలక్షన్లో ఇందిరాగాంధీ లాంటి వ్యక్తిని ఓడగొట్టింది ఈ దేశం ప్రజలు. ఆ రోజు ఆ రోజు ఇంత అవగాహన లేకపోయినప్పటికి కూడా, మీడియా లేకపోయినప్పటికి కూడా, ఈనాటి ఉన్నటువంటి ఈ పరిస్థితులను చూసుకుంటే ఆ రోజు అట్లా రియాక్షన్ వచ్చింది ప్రజలలో.
అవును, ఎప్పుడైనా సప్రెషన్ భరించలేరు ఎక్కువ రోజులు.
కానీ ఎస్ భరించలేదు. అయితే దీనికి మనం ప్రస్తుతం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, పార్లమెంటు సమావేశాలలో వాస్తవానికి సాంప్రదాయబద్ధంగా సీనియర్ సభ్యుడు ఎవరైతే ఉంటారో ఎక్కువ సమయ ఎక్కువ సందర్భాలలో గెలిచి వా అంటే ఆయనను ప్రొటెం స్పీకర్గా పెట్టుకుంటారు.
అవును, లాంగ్ టర్మ్ పార్లమెంటేరియన్ టెంపరీగా ఆ రోజు వరకు
ఏది ప్రమాణ స్వీకారము, నోటిఫికేషన్ వచ్చే వరకు.
ఇవన్నీ చేపించడం.
కానీ ఈ బీజేపీ ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వము ఆ విధమైన సంప్రదాయాన్ని పాటించలేదు. ఇండియా కూటమి దాన్ని వాడుకొని మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాత మోడీ ఎదురుదాడి చేసిండు.
అవును,
ఎందుకు ఏ విధంగా చేసిండంటే, మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నిర నైతికారత లేదు మీకు.
ఉమ్, అవును.
యాభై సంవత్సరాలు నిండింది మీరు ఈ చీకటి, ఈ దేశాన్ని చీకటిమయం చేసి దాన్ని ముందుకు తీసుకొని ఎదురు దాడి మొదలుపెట్టిండు.
అవును. అవును. వాస్తవం కూడా.
వాస్తవమే. కానీ నేనేమంటా అంటే చేసింది తప్పు, దానికి శిక్ష కూడా అనుభవించింది.
ఉమ్, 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 ఉమ్,
ఈ దేశాన్ని ఏ విధంగా నాశనం పట్టేయాలనో అంతవరకు చేసిర్రు.
అవును.
చేసి దాదాపు యాభై సంవత్సరాలు పూర్తిగా వస్తుంది.
అవును.
స్మరించుకోవాల్సిందే, కాదనేది కాదు.
అవును.
దాన్ని ఆసరాగా తీసుకొని సేమ్ ఇందిరాగాంధీ మోడల్గానే
ఉమ్, ఉమ్, ఉమ్,
బహిరంగ ఆమె ఏమో ఏక వ్యక్తి స్వామ్య వ్యక్తి సామ్య పరిపాలన తోటి అణచివేయబడ్డది.
ఉమ్, ఉమ్,
ఇక్కడనేమో చెప్పకుండానే, అంటే విధించకుండానే విధించినట్టుగా అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీని పది సంవత్సరాలు నడిపినావు కదా నువ్వు.
ఉమ్, అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ. సరే, అద అదొక టాపిక్ అయితే నేను నేనేమంటున్నా అంటే, ఆ, ఎదు ఎదురుదాడి జరిగితే వీళ్ళేమో రాజ్యాంగం బుక్కులు పట్టుకొని వీళ్ళు చూడ చూపించబట్టారు.
అయితే ఎదురుదాడి జరిగింది ఇక్కడ పార్లమెంట్లో. ఎస్, అవును,
అయితే వీళ్ళ చరిత్ర ఏంది? రాజ్యాంగాన్ని ఫస్ట్ కాల్ రాసింది కాంగ్రెస్.
కాంగ్రెస్.
అయితే అట్లా ఆ టాపిక్లో మనం కొంచెం కిందికి వస్తే, ఇదే రాహుల్ గాంధీ మొన్న మొన్న ఎలక్షన్ మేనిఫెస్టోలో టెన్త్ షెడ్యూల్ అమెండ్ చేస్తే నేను డిఫెక్ట్ ఎవరైతే ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీకి ఎవరు పోతారో వాళ్ళు ఇమీడియట్గా డిస్క్వాలిఫై ఆటోమేటిక్గా అయ్యేటట్టు చేస్తా అన్నాడు.
అవును, పంచన్యాయ సూత్రాలలో వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఇదొక ప్రధానమైనది.
అదొక ఆ, కదా. అయితే ఎంత అన్యాయం అంటే నువ్వు రాజ్యాంగం మీద ఒట్టేసి రాజ్యాంగం పట్టుకొని నాకు అన్యాయం జరుగుతుంది, మోడీ అన్యాయం చేస్తుంది చెప్తున్నావు. ఇవాళ నువ్వు నీ నీకు అనుకూలంగా ఉన్న దగ్గర ఎమ్మెల్యేని తీసుకపోతావు, వాళ్ళు తీసుకుంటేనేమో మొత్తుకుంటావు. అంటే నిన్ను ఎట్లా నమ్మాలి? నీకు ఏ మాత్రం కూడా నీకు
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, కానీ వాళ్లకు హర్యానాలో ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యేని బీజేపీ తీసుకుంటే ఆడ పెడబొబ్బలు పెడతారు.
ఉమ్, అవును. అవును.
అదే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీ నాయకులను తీసుకు ఎమ్మెల్యేలను తీసుకుంటే ఇంటికి ఈడ పరిపాలన చే చేయకుండా
ఇంటికి పోయి ఒక సీఎం వ్యక్తి మామూలు ఎమ్మెల్యే ఇంటికి పోయి ఇంటికి పోయి ఇంటి చుట్టూ తిరిగి అంటే ఎంత దిగ అంటే సీఎం అనే పొజిషన్ ఎంత దిగదార్చిరంటే ఇది కేవలం ఒక రాజకీయ పోస్టే. సీఎం విలువ లేదు కదా, సీఎం దగ్గర అందరూ పోతారు, కానీ సీఎం ఎవరి దగ్గర పోతాడు?
అవును
అంతకంటే పెద్దవాళ్ళ దగ్గర పోతాడు, లేదంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు పోతాడు.
అవును.
కానీ ఎమ్మెల్యేని ఆహ్వానించడానికి కండో కప్పడానికి ఏం పని చేస్తున్నావు నువ్వు? అంటే అంత దిగజార్చిరు మీరు వ్యవస్థని ఇక్కడ. ఆ, మీ మీకు ఇంకా రాజ్యాంగం మొత్తుకునే హక్కేడ లేదు. మా తెలంగాణలో మేము అంటున్నాం నీకు హక్కు లేదని.
వాస్తవానికి రాహుల్ గాంధీ ఆయన ఎవరు మన ఎవరు ఏంటంటే క్రిస్టియన్స్ సండే రోజు చర్చికి పోతారు కదా, వాళ్ళు బైబిల్ పట్టుకుంటారు.
ఉమ్, ఉమ్, అవును. అవును.
ఇక మిగతా పా మతస్థులు ఖురాను తర్వాత భగవద్గీత పట్టుకుంటూ పట్టుకుంటారు.
అవును.
ఈయన ప్రతిరోజు చిన్న బుక్కు, రాజ్యాంగం బుక్కు పట్టుకొని తిరుగుతుంది.
ఉమ్, ఉమ్. గుడ్ గుడ్. అది అది నువ్వు దాన్ని
అరే నువ్వు ఇరవై నాలుగు గంటల జైలు పెట్టుకొని తిరుగుతుంటే నీ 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 పార్టీలో నువ్వు అధ్యక్షుని కానీ అధ్యక్షుని నువ్వు
ఆ! అవును.
నువ్వు అధ్యక్షుని కాదు నా టెక్నికల్గా Pseudo, కానీ నీ పార్టీ కింద సీఎంలు పిసిసి అధ్యక్షులు చేసేటువంటి పనులు నీకు సంబంధం లేనట్టుగా వ్యవహారం చేస్తుండు.
సూడో you are a pseudo. హ్మ్. అవును. ఆ! You are అది ఎంత వికారం అంటే నువ్వు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతుంటే దాన్ని అవమానించినట్లుంది గానీ.
ఇప్పుడు నువ్వు నువ్వు ప్రధానమంత్రిని బీజేపీ పార్టీని ఏ విధంగా అయితే అడుగుతున్నావో నువ్వు సంప్రదాయాన్ని పాటిస్తలేవు.
హ్మ్. హ్మ్.
కె సురేష్ ఎంతో కేరళ నుంచి ఎనిమిది సార్లు ఎంపికయ్యిండు, మధ్యలో ఒకసారేమో డిఫీట్ అయ్యిండు.
అవును.
అదే బీజేపీ నుంచి ఇప్పుడు పెట్టినటువంటి ప్రొటెం స్పీకర్ ఆయన ఏడు సార్లు ఎన్నికయ్యిండు.
హ్మ్.
నువ్వు దాన్ని వ్యతిరేకించినప్పుడు నీకు ఒక పద్ధతి ఉంటుంది, ఇతరులకు ఇంకో పద్ధతి ఉంటుందా?
హ్మ్. అది.
నీ పార్లమెంట్లో నువ్వు పద్ధతి పాటిస్తలేరు, ఆ బీజేపీ పార్టీ ఎట్లాగో పాటించదు, అది పది సంవత్సరాలు చూసింది అది.
అట్‌లీస్ట్ నువ్వు అపోజిషన్ అసలు వాళ్ళు గవర్నమెంట్‌లో ఉన్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు అనుకుందాం.
అవును
నువ్వు అపోజిషన్‌లో ఉన్నావు. నీకు నిన్ను పెం నిన్ను నీ నీ ఇమేజ్ పెంచుకునే టైం ఇది.
అవును
జనాల్లో నమ్మకం కలిగించే టైం ఇది. నువ్వు అపోజిషన్ నుండి కూడా నువ్వు సక్కంగా పనులు చేయకపోతే నువ్వు గవర్నమెంట్ వచ్చినాక ఏం చేస్తావు? అందుకే నిన్ను ఎవరు నమ్మలే. ఈసారి కూడా మీరు ఎంత పోలరైజ్ చేసినా కూడా జనాలు మిమ్మల్ని నమ్మలే.
అంతే కదా.
లక్ష రూపాయలు ఇస్తామని పోలరైజ్ చేసినా కూడా నమ్మలే మిమ్మల్ని.
అవును.
కాబట్టి ఈ కాంగ్రెస్ అనేది ఒక ఒక దురదృష్టకరమైన పార్టీ ఇండియాకి. యాభై ఏళ్ళు ఎమర్జెన్సీ పెట్టి యాభై ఏళ్ళ తర్వాత కూడా ఇంక ఈ పార్టీ ఉందంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇంకెట్లా ఎట్లా పోషిస్తారు అంటే దీంట్లో గూన్స్, డకాయిట్స్ దూరి పార్టీల ఏ ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని పార్టీని కాపాడుకుంటారు.
<laughs>
ఎందుకంటే కాంగ్రెస్ అంటే మనకు అడ్డా, మనం ఏమని చేసుకోవచ్చు, గెలిపించుకొని ఓట్ బేస్ ఉంది.
అంటే ఎస్ అయితే మన నేనేమంటే ఇప్పుడున్న భారతదేశ ప్రజాస్వామ్య రాజకీయంలో ప్రతి రాష్ట్రంలో అది ఏ పార్టీ అన్నా కాదు, వీళ్ళంతా స్థానిక రాజులు అనుకుంటున్నారు.
ఉమ్, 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 ఉమ్. అంతే.
ఈ రాజ్యాలు రాష్ట్రాలన్నీ చిన్న చిన్న రాజ్యాలు, కేంద్రం అనేది ఒక పెద్ద రాజ్యం.
అవును. సామంతరాజులు మేము, ఆయన చక్రవర్తి చక్రవర్తి.
ఆయన పెద్ద ఆయన చక్రవర్తి, మోడీ అనేటి ఆయన చక్రవర్తి, వీళ్ళంతా సామంత రాజులు.
<chuckles> ఆ, అవును.
ఆయన ఆయన పని చేసి ఆయన చేస్తుండు, వీళ్ళు చేసి వీళ్ళు ప్రజలను మాత్రం గాలికి వదిలేసారు.
అవును. బీజే బీజేపీ కావ బీజేపీ బీజేపీకి కావాల్సిన అపోనెంట్ కాంగ్రెస్ పార్టీయే.
వీళ్ళ యొక్క వ్యవహారము
వాళ్ళు ఉంటేనే బీజేపీ చేసే పనులు సమర్థించుకోగలుగుతారు. ఎందుకంటే మిమ్మల్ని పూచి చూపెడితే ఎప్పుడు ఏదో ఒక తప్పు ఉంటుంది మీ దగ్గర, అన్ని చూపించగలుగుతుంది మిమ్మల్ని.
అంతే కదా.
కాబట్టి మీరు ఒక దరిద్రం దేశానికి.
నువ్వు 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 ఎస్ ఎందుకంటే నువ్వు ఒక తప్పు నువ్వు అతన్ని చూపెట్టినప్పుడు నీ వైపు వైట్ పేపర్ ఉంటే నేనేం చేయలేడు, ప్రజలు కూడా నమ్మడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును.
నువ్వు ఇప్పుడు నువ్వు సంప్రదాయాన్ని పాటిస్తలేవు అని ఒక్క మాట అనేసరికి నీ ఎమర్జెన్సీ తీసుకొచ్చి పెట్టిండాడా,
ఉమ్. అంతే, ఇంక నువ్వేం మాట్లాడతావు?
ఇంకా మాట్లాడేది ఎదురుదాడే.
అసలు ఈ పార్టీని ఉంచకూడదు. అంత దరిద్రం చేసిన పార్టీని, అంత దారుణం చేసిన పార్టీని ఉంచకూడదు ఇంకా కూడా.
ఇప్పుడు బీజేపీ పార్టీ ఒక తప్పు చేసింది అనుకుంటే అది మాట్లాడాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని ఎదురుదాడి జరుగుతుంది.
ఉమ్. ఎదురు మామూలు ఎదురుదాడు కాదు.
ఇప్పుడు నువ్వు నువ్వు ఒక తప్పు చేస్తే ఆయన ఇంకో తప్పు చేస్తాడు. ఇక్కడ ఎట్లా అంటే వీళ్ళు ఒక గేమ్
సరే, ఈ రెండు నేషనల్ పార్టీలు ఒకరు ఒకరు ఏ తీసిపోకుండా, ఒకరికొకరు తీసిపోకుండా పోటీ పడి మరి తప్పులు చేస్తా సమాజాన్ని తప్పుదారి పట్టిస్తా.
హండ్రెడ్ పర్సెంట్
ఇది ఈ- ఒక
ఏ భవిష్యత్తు భవిష్యత్తు దేశాన్ని వీళ్ళు నిజంగా ఏం చేస్తారో, ఏమన్నా సంప్రదాయం, ఒక పద్ధతి, నీతి నియమాలు
ఆ, ఆ, ఒక ప్రాపర్ పొలిటికల్ సిస్టమ్ బిల్డ్ చేసే మార్గం అయితే లేదు.
అయితే లేదు, అన్ ఎక్కడ కూడా కనిపిస్తలేదు.
ఒక దరిద్రమైన సిస్టమ్ తీసుకురావడానికి అవును.
ఈ రెండు నేషనల్ పార్టీలు ఈ దేశానికి, ఈ ప్రజలను వంచిస్తున్నాయి.
అవును. ఒక ప్రోగ్రెసివ్ రోడ్ మ్యాప్ అయితే లేదు.
లేదు.
ఇదంతా రెట్రో రెట్రోగ్రేడ్ రిగ్రెషన్ మార్గంలో ఉన్నారు వీళ్ళంతా.
ఎస్,
సరే, అదే అదొకటి జనం గమనిస్తున్నారు.
ఇది ఇది కేంద్ర ప్రభుత్వంలో జరుగుతున్న కాంగ్రెస్ రెండు నేషనల్ పార్టీ చేస్తున్నటువంటి దాష్టికాలు, దుర్మార్గాలు.
దాష్టికాలు, దుర్మార్గాలు, ఉమ్.
ఎంత మనం ఎంత నీచానికైనా మాట్లాడుకోవచ్చు ఆ మాట, వాళ్ళు చేసేటువంటి పనులకు.
అవును. అవును. అవును.
అదొక భా అదొక భాగమైతే ఈ రా కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్లో న్యాయ పంచన్యాయ సూత్రాన్ని తీసుకొచ్చి ఈ డిఫెక్షన్ లా చేస్తామని చెప్పిండు.
ఉమ్. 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 అవును.
ఇదొక ఇప్పుడు ఎట్లా అంటే కాంగ్రెస్ పార్టీని కూడా ఇంత నమ్మకపోవడానికి గల కారణం అయి ఉండవచ్చు అది కూడా ప్రజలలో.
ఉమ్. Hundred percent.
ఇప్పుడు నువ్వు నువ్వు మాట చెప్పినావు, చెప్పినప్పుడు ఆ మాట మీద నిలబడి ఉండాలి కదా.
అవును.
నీకు ఒక హర్యానాలో ఒక ఒక రాజ్యాంగం ఉంది, తెలంగాణలో ఒక రాజ్యాంగం ఉంటుంది, మహారాష్ట్రలో ఇంకో రాజ్యాంగం ఉంటుందా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకటే దేశంలో ఒకటే పార్టీ, ఒకటే అధ్యక్షుని కింద పనిచేసేటటువంటి ఈ పార్టీ నువ్వు ఎందుకు పాటించలేకపోతున్నావు?
ఉమ్. అవును.
నీ మార్గదర్శకాలను నువ్వు నియమించుకున్న మా నువ్వు నిర్బ నిర్బంధించుకున్నటువంటి మార్గాలను, నువ్వు బోధించుకున్నటువంటి నీ సూత్రాలను అడగలేదు.
నిన్ను ఎవడు పెట్టమని అడగలే కదా, నువ్వే కదా చెప్పింది.
నువ్వు చెప్పినావు, నువ్వు పాటించ నీ నియమాలను నువ్వే పాటించకపోతే
అంటే ఎంత అంటే ఇక్కడ ఒకటి చూడు, అంటే ప్రజలంటే ఎంత హేళన చిన్న చూపు వాళ్ళు, వీళ్ళకి ఏమైనా చెప్పొచ్చు, మనం ఏమైనా చేసుకోవచ్చు అన్న ఒక దారుణమైన మైండ్ సెట్తో ఉన్నారు.
ఎస్ ఈ ఈ పార్టీలకు ఈ పార్టీలకు ప్రజలంటే భయం లేదు, వ్యవస్థ అంటే భయం లేదు, ధర్మ ధర్మం మీద ధర్మం మీద లేదు వీళ్ళకు, న్యాయం మీద లేదు, రాజ్యాంగం మీద లేదు, దేవుని మీద కూడా లేదు వీళ్ళకు.
ఉమ్. లేదు, ఇవాళ కాదు ఇంకోసారి గెలిపిస్తారు. ఆ, అవును. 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 అందుకే నేను ఆల్టర్నేటివ్ రాజకీయాలు చూసుకోవాలి జనం కూడా.
ఏ ఈ ఈ నేషనల్ పార్టీలు దేవుని కూడా నమ్మవు.
ఉమ్.
వీళ్ళు చెప్తారు దేవుని గురించి, కానీ వీళ్ళు దేవుని కూడా నమ్మరు.
ఓన్లీ ప్రజలు జనాలకు చెప్పడానికి, వాళ్ళని వాళ్ళు ఎర్రి పప్పాలు చేయడానికి తప్పితే వాళ్ళు ఫాలో అయ్యేది లేదు.
అంతే. అవును,
ఇది చాలా విచిత్రం. అంటే జనం మీద ఏమాత్రం గౌరవం లేదు వీళ్ళకు.
వాస్తవానికి నేను అనుకున్నానండి మిత్రులారా, ఏమంటా అంటే నేను బుద్ధిజీవులు ఈ దేశంలో ఉన్నటువంటి చాలామంది కోట్లాను కోట్ల ప్రజలు చాలా నిశితంగా గమనించాలి, ఆలోచన చేయాలి ఈ పార్టీల వ్యవస్థ పట్ల, వీళ్ళు చేసేటువంటి దాష్టీకాల పట్ల.
ఉమ్. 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 అవును. అవును. అవును.
వీళ్ళు ఏమవుతుంది ఇప్పటికి ఇప్పటికిప్పుడు ఎస్ ఇప్పటికిప్పుడు మనం ఏం
ఏమాత్రం రైట్ డైరెక్షన్లో లేరు వీళ్ళు. ఎంత ఎంత ఎదవైనా వాడు పార్టీని గెలిపిస్తా అంటే, డబ్బులు పెడతా అంటే
మిత్రమా, నేను ఏమంటా ఇప్పటికిప్పుడు మనకి ఏం కాకపోవచ్చు, కానీ ఈ దేశం అధోగతి పాలవుతుంది వీళ్ళు చేసేటటువంటి దాష్టీకాలు.
హండ్రెడ్ పర్సెంట్ కదా. ఇవాళ చేసిన పనులు రిజల్ట్ ఇవాళ రాకపోవచ్చు, రెండు రోజుల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి, రెండు రోజుల తర్వాత వస్తాయి.
టైం పడుతుంది అది. దాన్ని నువ్వు నాయకుడు అనేవాడు దూరదృష్టి గలవాడై ఉండాలి, నిజాయితీపరుడు అయి ఉండాలి, ధర్మం వైపు నడిపియాలి.
అవును.
అరే కొంచెంలో కొంచెమైనా
నువ్వు చెప్పిందైనా ఫాలో కాదు, నువ్వు ధర్మం పక్కన పెట్టి నువ్వు చెప్పిందైనా ఫాలో కాదు.
ఎస్
ఇట్లాంటి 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 చెత్త నాయకుల్ని, చెత్త పార్టీలని ఈ జనం ఆదరించకూడదు.
మీరు మీరు నియమించుకున్నటువంటి అదే
ఈ ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇవి మైన మైనారిటీ పోలరైజేషన్ చేసి యాభై నుంచి తొంభై సీట్లు తెచ్చుకుర్రు.
ఆలోచన చేయాలి. అవును,
ఇంక వాళ్ళు పదేళ్ళు పట్టింది తెచ్చుకోవడానికి. ఇంకా పదే ఇంకా పదేళ్ళు కూడా అట్లనే ఉంటారు వాళ్ళు, మారరు. ఎప్పుడు జనం వాళ్ళకి దిక్కు లేక ఓటేయాలి వాళ్ళకు, ఆ పరిస్థితి దాకా ఉంటారు వాళ్ళు. కాబట్టి వీళ్ళు ఇంకోసారి తూర్పు పెట్టాలి, వీళ్ళు ఉండకూడదు వీళ్ళు.
అందుకనే అందుకనే నేను ఏమంటున్నా, ఎస్ వీళ్ళ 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 విధానం ఇదైతే, బీజేపీ విధానం ఏంటంటే ఇంకో పార్టీని ఎదగకుండా ఈ అంటే ఈ కాంగ్రెస్ పార్టీ, తెలివిలేని కాంగ్రెస్ పార్టీని మాత్రమే ఈ దేశంలో బతకనియాలి.
ఎగ్జిస్టెన్స్లో ఉండనిచ్చి ఆ,
అంటే ఇంకొక పార్టీలను ఎవడైతే జర కొంచెం తెలివి కలవాడు ఉన్నాయో, ఈ దేశం పట్ల కొంచెమైనా బాధ్యతగా మాట్లాడతాడో, అగ్రెసివ్గా మాట్లాడతాడో వాడిని జైల్లో పెట్టాలి.
అవును, అగ్రెసివ్నెస్.
కొత్త కొత్త కేసులు తీసుకొచ్చి జైల్లో పెట్టాలి, కొత్త చట్టాలు తేవాలి, వానికి బెయిల్ రాకుండా చేసి జైల్లో పెట్టాలి, మేము ఈ దేశాన్ని ఏలాలి. ఇది బీజేపీ పార్టీ సిద్ధాంతము. దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చేస్తుంది, దాన్ని వ్యతిరేకించకుండా.
అవును, నేషనల్ పార్టీలు రైట్ డైరెక్షన్లో లేవు. ఇప్పుడు కావాల్సింది ఈ ఫెడరల్ సిస్టంలో కావాల్సింది లోకల్ పార్టీసే.
ఈ రెండు నేషనల్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్.
స్ట్రెంగ్తన్ చేయాలి ఒక్కొక్క స్టేట్ని. ఇవన్నీ స్టేట్లు కట్టుకుంటేనే కదా దేశం గట్టిగా అయ్యేది.
అయితే బీజేపీ పార్టీ విధానం కూడా ఒకటి ఉంది, మీకు చాలామంది గమనించలేకపోతున్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బలమైన కేంద్రం ఉండాలి, బలహీనమైన రాష్ట్రాలు ఉండాలి అనేది బీజేపీ పార్టీ యొక్క సిద్ధాంతం.
అదే కనపడుతుంది కదా.
ఈ పది సంవత్సరాలు చేసింది అదే కదా.
అంత పనికి మాలిన ఎస్టాబ్లిష్ చేయాలి. తెలంగాణలో కాంగ్రెస్ ఎట్లా గెలిపించారో వాళ్ళు గెలవలేరు కాబట్టి కాంగ్రెస్ని గెలిపించారు, కేసీఆర్ పక్కన పెట్టి.
అంతే,
సో అన్ని స్టేట్లలో వాళ్ళు గెలిచిన దగ్గర వాళ్ళు గెలుస్తారు, గెలవని దగ్గర గట్టని పక్కన పక్కన పెడతారు.
ఒకటే అదే బలమీ బలహీనమైన రాష్ట్రాలను తయారు చేయాలనేది మోడీ యొక్క ఆయన ఎజెండా.
అవును
దాని ముందు దానివల్ల ఏమవుతుందంటే అధోగతి పాలవుతుంది దేశము.
సరే, అదొక అంశం అయితే. ఉమ్. అవుతుంది అవుతుంది అవుతుంది.
అంతే కదా. నువ్వు చేయాల్సింది చేయకుండా చేసేటోని లోబడబెట్టి, పోనీ నువ్వేమైనా నువ్వేమైనా నీతివంతమైన పరిపాలన ఇస్తున్నావు అంటే అది కూడా ఏం లేదు.
ఇప్పుడు మన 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 స్ట్రక్చర్ ఏంటిది? లోకల్ బాడీస్ స్ట్రాంగ్ ఉండాలి.
ఎస్, గాంధీ గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం ఏమైంది?
ఇక్కడ గాంధీ గారు చెప్పినట్టు గ్రామీణ గ్రామ స్వరాజ్యం నుంచి పై అక్కడ నుంచి స్ట్రెంత్ ఉండాల్సింది మెయిన్. ఓన్లీ పైన తలకాయల స్ట్రెంత్తో మిగతా ఆయన కాళ్ళు చేతులు ఏలాడుచుకుంటూ తిరుగుతాము.
అయితే ఇందులో సింపుల్, మొన్న నీట్ ఎగ్జామ్లో కూడా, నీట్ ఎగ్జామ్ కంటే ముందు ప్రధానమంత్రి ఇదే ప్రధానమంత్రి విద్యార్థులను ఉద్దేశించి, తల్లిదండ్రులను ఉద్దేశించి చాలా మంచి చదవాలని హితబోధ చేసిండు.
<laughs> ఉమ్, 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 ఉమ్,
ఆ పరీక్షను నిర్వహించకుండా, సమ సక్రమంగా నిర్వహించకుండా ఈ రోజు వరకు ఆయన స్పందన లేదు.
ఉమ్.
పద్య మంచి పరీక్ష రాయాలని చెప్పినటువంటి ఈ ప్రధానమంత్రి రాసినటువంటి వాళ్ళని గాలికి వదిలేసి ఈ విధమైనటువంటి ఇప్పుడు ఇంతవరకు స్టేట్మెంట్, ఈ రోజు వరకు స్టేట్మెంట్ లేదు.
ఇక అవి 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 వాటిని ఉమ్, గందరగోళం అది.
అదొక మార్గమే, అది వీళ్ళ పద్ధతి ఇవి, వీళ్ళు వీళ్ళు అనుసరించే చెప్పే మాటలు ఇవి, అనుసరించే పద్ధతులు ఇవి.
అవును. ఉమ్.
కాబట్టి అందరు ప్ర మిత్రులారా గమనించాలి ఇవన్నీ.
నేషనల్ పార్టీస్ వల్ల ఒరిగి ఒరిగేది ఏం లేదని మనకు అర్థమవుతారు రాను రాను.
అయితే మన రాష్ట్రానికి వస్తే కాంగ్రెస్ పార్టీ శకుని పాత్ర పోషిస్తున్న ఒక ఆయన పెద్ద మనిషి.
ఉమ్, ఉమ్. ఆ కాంగ్రెస్లో ఒక ఆయన శకుని తయారైన అంటున్నావు.
అవును,
ఏందయ్యా అంటే శకుని భారతంలో తీసుకుంటే శకుని ఎవరయ్యా అంటే దుర్యోధన పక్క నుండి మనకి మంచిగా ఐడియాలు ఐడియాలు ఇచ్చుకుంటా, ఆ, మేనమామ ఐడియాలు ఇచ్చుకుంటా అన్నీ అంత చెడ్డ పనులు చేపించేటోడు.
మేనమామ. అవును అవును
శకుని యాక్చువల్ వాళ్ళు మంచి కోరే మనిషి కాదు, తర్వాత తెలుస్తుంది వాళ్ళకు. శకుని పగ తీర్చుకోవడానికి వాళ్ళు పంచన చేరి వాళ్ళతో చెడ్డ పనులు చేయించుకుంటా చివరికి పాండవుల చేతిలో చచ్చిపోయేలాగా చేస్తారనమాట.
అవును అవును
ఇది చూడబోతే ఇవాళ రాహుల్ గాంధీ ఏమో టెన్త్ షెడ్యూల్ అమెండ్ చేస్తా, డిఫెక్షన్ నేను అరికడతా అని అంటే, ఈయన ఈ శకుని తీసుకుపోయి పోచారం శ్రీనివాస రెడ్డి ఆయనతో ఆయనకి గెలిపిస్తాడు.
అవును
ఆయన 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 రాజ్యాంగం పట్టుకొని ఆయన నిలబడితే ఆయన దగ్గర పోయి నేను ఒక ఆయన వేసుకొచ్చిన చూడు ఆ పార్టీకి వెళ్ళి అని ఆయన షేక్ హ్యాండ్ ఇస్తాడు.
అవును
మరి ఆ మనిషికి ఆయన తలకాయ ఉందంటే ఆయనకి లేదు. అంటే ఆయన ఒక దుర్యోధనుడు, ఈయన ఒక శకుని. ఈ శకుని పక్కన ఉండడం గమనించలేకుండానే దుర్యోధనుడు నాశనం అవుతాడు.
అంతే.
ఈ కాంగ్రెస్ కూడా అంతే నాశనం అవుతుంది. ఎందుకంటే మోడీని విమర్శించిన ప్రతిసారి రాహుల్ గాంధీ రాజ్యాంగం విషయంలో ఈయన అడ్డుపడుతున్నాడు, ఉల్టా పని చేపించి వాళ్ళతోనే.
అవును ఇక అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ ఒక మాట అంటాడు,
ఉమ్.
వ్యతిరేకంగా ప్రభు ఉన్న ప్రభుత్వం మోడీకి వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఒక ప్రకటన చేసేదానికి ఆ ప్రకటనకు విరుద్ధంగా ఇంకొక వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పని తీసుకుపోయి రాహుల్ గాంధీ దగ్గర నిలబెడతాడు.
మోడీ మోడీ రాజ్యాంగాన్ని ఆ, ఉమ్, అవును నిలబెడతాడు. అరే నువ్వు చెప్పిన స్టేట్మెంట్కి చేసిన పనికి ఏమన్నా పొంతనున్నదా? అపోజిట్ కాంట్రడిక్షన్ చేస్తావు అంటే నీకు నీకు అంత తెలివితేటలు లేవనే పప్పు అన్నారులే కానీ.
ప్రతి ప్రతి మాటలో కాంట్రడక్షన్ కనబడుతుంది కాంగ్రెస్ పార్టీలో.
అవును అవును, అది నీ అదృష్టం ఏంటంటే నీ బుర్రగా అది తెలుస్తలేదు.
నువ్వు నువ్వు ఇప్పుడు బీజేపీ పార్టీని విమర్శిస్తుంటే తప్పు చేస్తున్నా చెప్తున్నావు, సేమ్ తప్పు నువ్వు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే నువ్వు తప్పు చేస్తున్నావు కదా.
అవును, నీతో చేపిస్తున్నాడు, నీకు గమనించలేకపోతున్నావు, అది దగ్గరకు వచ్చి చేపిస్తున్నారు కదా నీ శకుని. కాబట్టి ఆ శకుని ఉన్నాడు మీ దాంట్లో.
కాంగ్రెస్ తెలంగాణ కాంగ్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ శకుని పాత్ర, ఇంతకుముందు ఒక మీకు ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో శకుని పాత్ర పోషించి కాంగ్రెస్ పార్టీని అడ్రస్ లేకుండా చేసినటువంటి సందర్భాలు గుర్తు చేసుకోవాలి ఈ అధినాయకత్వం కాంగ్రెస్ పార్టీ.
ఉమ్, అవును, మళ్ళా శకుని తయారైండు, మిమ్మల్ని బొంద పెట్టిందా నిద్రపోడు.
మళ్ళా శకుడు తయారైండు, నీకు మీకు అది జరగ జరగాల్సిందేనేమో, జరుగుతుంది అది.
అవును అవును ఉమ్,
అదొకటైతే ఆ శకుడు శకుని రూపంలో ఉన్న ఈ ప్రభుత్వము ఈడున్నటువంటి పరిపాలన పరిపాలన అనుభవం రాహిత్యం ఒకటి, ఎవడు చెప్తే వినకపోవడం ఒకటి.
అవును ఉమ్,
ఈ ఈ ఏడు ఏడు నెలల్లో డిసెంబర్ ఏడో తారీఖు నుంచి ఈ రోజు వరకు ఐఏఎస్ ఐపీఎస్లను ఒక్కొక్కరిని ఐదు సార్లు, నాలుగు సార్లు, మూడు సార్లు, రెండు సార్లు ఇట్లా ట్రాన్స్ఫర్ చేయడం వల్ల వాళ్ళకి పరిపాలన మీద ఏం పట్టు వస్తుంది?
తెల్వదు. ఉమ్, ఉమ్, ఉమ్.
నీకు మన ప్రజల పరిపాలన ఇట్లా చేయగలుగుతారు?
ఏం చేసి దా- అసలు ఏ- అంటే దాని దాని వెనక ఉద్దేశం ఏంది? అల్లూరు బంతి ఇల్లూరు బంతి ఆడుతున్నాడు ఏంటంటే బత్త అంటే ఆడబెట్టి చూస్తే సెట్ కాకపోతే మనం ట్రయల్ చేసింది చూడు బట్టలు, అట్లే అంగి నడిచి పట్టిందా లేదా అట్లా చేస్తున్నా.
అలా బంతాట ఆడుతురు. ఎస్, ట్రయల్ ట్రయలే నడుస్తుంది అంతే కదా. బంతాట ఆడుకుంటుండు.
ఉమ్,
ఎవరు రంగనాథ్ అనే ఐపీఎస్ ఆఫీసర్ను వరంగల్ వరంగల్ కమిషనర్ ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసరు ఎలక్షన్ ముందల ఆయన ఏఆర్లకు ఏదో ట్రాన్స్ఫర్ చేసిండు.
ఉమ్, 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 ఉమ్.
ఈ రోజు వరకు ఆయన ఐదు సార్లు ట్రాన్స్ఫర్ చేసిరట.
బా దారుణం ఇది. అంటే వీళ్ళు హ్మ్.
అని ఒక మంచి పేరు కూడా ఉంది వాస్తవానికి. అటువంటి ఆఫీసర్లను కూడా నువ్వు రిజ్వీని ఓ ఎలక్ట్రిసిటీలో పెట్టినావు, మళ్ళీ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసినావు.
అవును. తీసుకొచ్చి బయట పడేసి మళ్ళా ఇంక రుణాలు రాసి పెట్టిండా?
ఇక రుణాలు రాసిన జిహెచ్ఎంసీ ఉంటే ఇప్పుడు ఆమె అమరపాలికి ఐదు పోస్టులు ఇచ్చిండట.
ఆహా! ఆ! ఐదు చేతులు ఐదు ఐదు చేతులున్నాయా ఆమెకు?
ఇది వీళ్ళ యొక్క పరిపాలన
అంటే అదొక చిల్లర, చిల్లర ముచ్చట నడుస్తుంది. ఒక ఆయన ట్విట్టర్‌లో పెట్టిండు. ఒక జోకర్‌ని తీసుకుపోయి ప్యాలెస్‌లో పెడితే, ఆ ప్యాలెస్ ప్యాలెస్ ఉండదురా బాబు. అదొక సర్కస్ అయిద్దని చెప్పి. ప్యాలెస్ పోయి సర్కస్ అయితదది.
ఇప్పుడు అదే కనబడుతుంది. నువ్వు ఇచ్చిన హామీలేంది, నువ్వు చెప్పిన మాటలేంది?
హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఇంటి మీద వాలిన కాకి నా ఇంటి మీద వాళ్తే కాల్చి పడేస్తానటువంటి నువ్వు
హ్మ్. హ్మ్. వాళ్ళన్నా కూడా పోయి కాకిని బతిలాడి ముద్దు పెట్టుకుంటే
ఆ కాకుల కాడికి పోయి ఆ ఇండ్లలోకి పోయి ఆడ ఆడ కా ఆ కాకులు తిన్న ఎంగిలి పల్లెంలో ఎంగిలి మెతుకులు తిని
కా కాకులు ఇంట్లో పోయి లేకి పనులు చేస్తున్నారు. ఏం సమాజానికి సమాజానికి ఏం
ఆ ఆ కాకులను తీసుకొచ్చి నువ్వు కలుపుకుంటున్నావు కదా.
ఆ! ఎంత అయితే ఇది ఒకటి గమనిస్తే కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఉందో వాళ్ళు చాలా మదన పడుతుర్రు.
ఇప్పుడు ఎవడు కాల్చాలా మిమ్మల్ని? వీళ్ళిద్దరిని కలిసి ఎవరిని కాల్చాలా?
ఏంది ఇంత దరిద్రం ఇక్కడ తయారైన మనకు నెత్తిన పెట్టుకున్నాం, మన పార్టీోడు కాదు, పక్క పార్టీ నుంచి వచ్చిండు, మన పార్టీని సంకనాకిపించినట్టున్నాడు, ఏదో కావాలని చేస్తున్నట్టే ఉంది.
ఏ ఇప్పుడు నీకు కనపడుతుంది కదా అది.
హ్మ్.
ఇప్పటికి కూడా కాంగ్రెస్ అంటే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు
హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడని పరిస్థితులు ఉన్నారు.
అవును పాపం వాళ్ళు కన్ఫ్యూజన్ ఉన్నారు. ఇది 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 మన మనల్ని సంకనాకిపించే ప్రమేయం కానీ కాంగ్రెస్ని బతికించేటట్టయితే లేదు.
ఇది ఇది రాష్ట్ర రాష్ట్రానికి అయితే మంచిది కాదు, ఈ ప్రజలకు మంచిది కాదు. నీ పార్టీ నీ వ్యవహారం చేసుకుంటే చేసుకున్నావేమో కానీ ఆ రిఫ్లెక్షన్ ఏంటంటే ప్రజలపై మీద కూడా పడుతుంది, పరిపాలన మీద పడుతుంది.
అవును. అవును. పడుతుంది. ఎందుకు నీ లెక్కనే తయారవుతుంది అందరూ, నీ లెక్క తయారయ్యారు. Lawlessness, no order, నథింగ్, కేర్లెస్నెస్ అన్నీ.
అవును. ఈ ఇప్పుడు ఇట్లా ఈ ఐపీఎస్లో కాదు, ఈ ఐపీఎస్లో మార్చడం వల్ల ఏమైంది, క్రైమ్ రేట్ పెరిగింది, విపరీతమైన డమ్మీలు జరుగుతున్నాయి, మళ్ళీ పుస్తలెత్తుకపోయే కాడికి వచ్చింది
హ్మ్. అవును. అవును. విచ్చలవిడిగా నువ్వు పది గంటలకే మొత్తం రోడ్ల మీద ఎవరు ఉండొద్దు అని నీ మంత్రి పొంగులేటి మంత్రి ట్విట్టర్లో పెడితే అసలు మీరు ఏం పరిపాలన ఆయన మీకు ఏమైనా ఎరకనేనా అసలు?
చలవిడి. అరే ఇది ఏం హైదరాబాద్ హైదరాబాద్ స్టే హైదరాబాద్
చిన్నపిల్లలు కూడా చేయరు అట్లా. అది ఏ చట్టం ప్రకారం పది గంటల తర్వాత రోడ్ల మీద ఉండదు?
హైదరాబాద్ సిటీ నువ్వేమనుకున్నా, ఏ కంపెనీ ఏ కంపెనీలు ఉన్నాయి, ఏం చేస్తున్నావు, మీరు ఇచ్చే స్టేట్మెంట్ ఏంది, దానివల్ల వచ్చే పర్యవసానాలు ఏమైనా ఆలోచన చేసిరా?
మెట్రో మెట్రోపాలిటన్ సిటీ అది. అసలు ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేసే కంపెనీలు ఉంటాయి, ట్వంటీ ఫోర్ పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
అవును,
నువ్వు పది గంటల రోడ్ల మీద ఎవడు ఉండొద్దు తిరగద్దు, ఎవడు నువ్వు అసలు? నీకేమైనా ఎరకనేనా?
కొంచెమైనా అవగాహన లేకుండా.
మెట్రోలో ఒక జీవన విధానం ఎట్లుంటుంది, వర్క్ ఎట్లయితే తెలుసా నీకు? ఏం తెలియదు. అంత ఒక మూర్ఖులు బంచ్ ఆఫ్ స్టూపిడ్స్ జమ అయ్యి ఆగమాగం చేస్తారు స్టేట్ని.
అవును. అరే ఆ స్టేట్మెంట్ వల్ల ఏమవుతుంది? నువ్వు నేను ఇంకొక ఇంకో ఇంకో సందర్భం చెప్తా నీకు. మియాపూర్లో మొన్న హెచ్ఎండిఏ ఆడొక భూమి ఉంది, హెచ్ఎండిఏ ఆడ అసలు ఎవరు గ్యాదర్ చేసిరు, ఎవరు ఇస్తా అని చెప్పిరు, ఆ స్టేట్మెంట్ ఏంది, కొన్ని వేల మంది ఆడ జమైరండి.
అవును. అసలు అదైతే చిత్రం అది.
అరే మియాపూర్ అంటే హార్ట్ ఆఫ్ the city, అరే పక్క I T hub ఉంటుంది.
అది హైటెక్ హబ్ అది. I T hub నీకు అక్కడే ఇంత ఇంత గలీజ్ జరుగుతుందంటే
వాస్తవానికి ఆ ప్రజలను చూస్తే ఆ IT కంపెనీలలో కంపెనీ ఓనర్లు బెంబేలెత్తిపోతారు.
అక్కడ కోట్లలో పెట్టి ఫ్లాట్లు కొనుక్కొని ఉంటారు IT company employees కానీ, దానికి సంబంధించిన వాళ్ళు కానీ.
yes, అవును.
నువ్వు అక్కడే ఇంత ఇంత చిల్లర పనికి తెరదీసిందంటే
అంటే నీ నీ ఇప్పుడు నువ్వు నియమించుకున్నటువంటి నీ అధికారులు ఏం చేస్తారు, నువ్వేం చేస్తున్నావు అర్థమైతే లేదు.
ఉమ్,
ఏం చేద్దాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని?
ఉమ్,
అరే ఈ ఈ మన తెలంగాణ రాష్ట్రం నడిచేదే దాదాపు IT ఎగుమతులలో మనకు వచ్చే ఆదాయం రెండు రెండున్నర లక్షల కోట్ల ఆదాయం.
ఉమ్.
అది దాన్ని నువ్వు నువ్వు కొత్తగా సృష్టించకపోయినా ఏం లేదు.
Second second సెకండ్ హైయెస్ట్ ఎక్స్పోర్టర్ ఇండియాలో
ఎస్, నువ్వు నువ్వు దాన్ని కొత్తగా సృష్టించకుండా ఏం లేదు, కానీ కాపాడన్నా కాపాడాలి కదా.
అవుతుంది కదా. ఇవాళ ఒక పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ ఇచ్చిండు సినిమా వాళ్ళు, అంతా ఆంధ్రకి వచ్చేసేయండి మేము మొత్తం ఫెసిలిటీస్ ఇస్తామన్నాడు.
అవును అవును
ఎందుకు పోకూడదు? ఇంతకుముందు చెన్నైలో ఉంది షోర్ సిటీ, ఇప్పుడు ఇప్పుడు వైజాగ్ పోతారు, లేదంటే ఆ గుంటూరు కాకినాడ ఇక్కడ మంచి సెట్ చేసుకుంటారు.
అవును.
నష్టం ఏముంది? ఒకప్పుడు మద్రాసు వచ్చిందే కదా.
వాస్తవానికి వాళ్ళ ఒరిజినాలిటీ అక్కడే ఉంది.
అవును, వాళ్ళ నేటివిటీ అదే.
కానీ నేటివిటీ అదే. దానికి ప్రత్యామ్నాయంగా మనం ఏం చేద్దామని ఆలోచన చేయాలి. నువ్వు ఎంతసేపటికి ఏ ఎమ్మెల్యేని గుంజుదాం, ఎవరిని గుంజుదాం, ఎవరిని పట్టుకోద్దాం అని ఆలోచన తప్ప నువ్వు ఈ ఈ ఆలోచన ఎక్కడ ఉంది?
ఆ, ఒక ముఖ్యమంత్రి చేసే పనులు కాకుండా ఒక తలమాసినోడు చేసే పనులు ఇవి. రాజకీయం నువ్వు అది అది పెద్ద రాజకీయం కాదు, దాంట్లో పెద్ద తెలివితేటలు లేవు.
అంటే
నువ్వు అధికారంలో కాబట్టి నువ్వు ఇంటికి పోతే ఎవడైనా సాంబార్ పడతాడు.
అయా ఎస్, ఒక లే ఒక లేమ్యాన్ ఒక లేమ్యాన్ చేసేటటువంటి పనులు ఇవన్నీ.
పనులు అవి. దాంట్లో పెద్ద తెలివితేటలు కూడా అవసరం లేదు. సరే, అదొక విషయం అయితే.
దాని దాని ఇదొక విషయం అయితే, ఇంకొక విషయం ఏంటంటే ఇంకో ఆ టాపిక్ ఇది.
ఉమ్, అవును.
ఈ ప్ర ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతు రైతు బంధు
దాన్ని బాగా బాగా దీన్ని రేపు సపరేట్ చేద్దాము. కాదు, ఒక అంశం, ఒక చిన్న పాయింట్ ఏంటంటే
అంశం ఇది ఏంటంటే ఏడు సంవత్సరాల నుంచి every June ending June ending వరకు రైతు బంధు పడేది.
ఉమ్, పడేది. అవును.
ఈయన రైతు భరోసా ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
రైతు భరోసా ఎవరికి ఇస్తున్నాడా? రైతులకు ఇస్తున్నాడు, వీళ్ళకు రైతు కూలీలకు ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
మూడు రక మూడు వర్గీకరణ చేసింది దాంట్లో ఓనరు, చేసేవాడు, కూలీ వర్గీకరణ చేసి మూడు ముగ్గురికి ఇస్తా అన్నాడు ఆయన.
ఉమ్. అవును అవును.
ఇంతవరకు సప్పుడు లేదు.
అసలు ఒక్కడికి ఇచ్చే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు.
ఏ లేదు.
ఇప్పుడు ఆ ఒక్కడికైనా వస్తుంది ఇంతకుముందు, అది కూడా దిక్కు లేకుండా పోయింది.
ఏమైంది? దాని మీద ఏమైనా ఎక్సర్సైజ్ చేసిరా? నీ మినిస్టర్ ఏమంటుండు, నీ రెవెన్యూ మినిస్టర్ ఏమంటుండు, నీ అగ్రికల్చర్ మినిస్టర్ ఏమంటుండు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమన్నా స్టేట్మెంట్లు ఉన్నాయా? లేవు. ఏం చేస్తున్నట్టు? నువ్వేమో ఎమ్మెల్యే ఇళ్ళ చుట్టూ తిరుగుతున్నావు, వాళ్ళేమో అంతే కదా.
ఉమ్. గాడిదలు కాస్తారు.
ఇప్పటికి వాళ్ళు వాళ్ళు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఆరు ఆరు స్కాములు అలా నడుస్తూనే ఉన్నాయి,
ఆ, స్కాములు ఆల్రెడీ మాట్లాడాం మనం.
అవి నడుస్తూనే ఉన్నాయి.
ఇక ఏం గత్తర పట్టించారు నాయన తెలంగాణకు.
అంటే మిత్రులారా, మనము ఒక నిర్ణయం వెనుక ఎంత పెద్ద దాష్టికాలు ఉంటాయో ఆలోచన చేసుకోవాలి మిత్రులారా, గమనించగలరు.
అవును. అవును.
ఈ అంటే రాజకీయ పరిస్థితులను మనం అవగాహన చేసుకోకుండా ఒక మూ ఒక మూస పద్ధతిలో పోతే రాష్ట్రము మనం
హ్మ్. బై మిస్టేక్‌లా ఒక యాక్సిడెంట్ జరిగినట్టు జరిగి ప్రభుత్వం మారడం వల్ల ఎంత అనర్థాలొస్తాయి.
ఎస్ ఇదే ఇదే ఇదేటటువంటి మూస పద్ధతి పంతొమ్మిది వందల యాభై ఆరులో చేసిన ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు ఈ మూస పద్ధతిలో పోయే మనం నిండా ముంచినటువంటి కాంగ్రెస్ పార్టీ అది రెండు వేల పద్నాలుగు వరకు మనం భరించినాం.
హ్మ్. అవును. అవును.
కొన్ని మూడు తరాల మూడు తరాల ప్రజలు మన మన తాతలు, మన తండ్రులు, మన తాతలు, మన తా ముత్తాతలు అరే జీవన జీవనోపాధి లేకుండా చెట పొట్ట చేత పట్టుకొని తిరిగిరండి వాళ్ళు చాలా రకాలుగా.
హ్మ్. నష్టపోయారు. హ్మ్. అవును. వలసలు పోవడము అవి.
ఏదో ఏదో ఈ మీ అంటే ఈ మెయిన్ మీ మీడియా వర్గంగా మాట్లాడేటువంటి ఈ ప్రజలు కాదు తెలంగాణ అంటే, ఇంకా చాలా కింద లెవెల్లో ఉన్నారు.
కాబట్టి అవును.
వాళ్ళందరి అందరి జీవితాలు కూడా ముఖ్యమైనవి.
అవును. అవును.
ఇవన్నీ కూడా గమనించాలి.
అవును.
ఈ ప్రభుత్వం చేసేటువంటి విషయాలను ఎప్పటికప్పుడు మేము తెలియజేస్తుంటాం.
అవును. అవును.
ఓకే, ధన్యవాదాలు. జై తెలంగాణ. నమస్కారం.
జై హింద్.